ఎవరిదో పెళ్ళి ఈరోజు ఎలాగైనా ఒక్క నగైనా కొట్టేసి తాకట్టు పెట్టేసి మందు కొట్టి లైఫ్ ఫుల్ చేస్తా. ఛాయా లుకస్ ఖజానా జ్యువెలర్స్. అబ్బబ్బబ్బబ్బన్ చేతి నిండా పని. వీళ్ళు పెళ్ళికి వచ్చిరా, పెళ్ళాలకు సెక్యూరిటీకి వచ్చిరా? రిజర్వ్ బ్యాంకులో కూడా ఇంత సెక్యూరిటీ ఉండదు.
బావా.
రే గిరి, ఎప్పుడొచ్చారు?
బాగానే రెడీ అవుతున్నావురా.
అన్న నేను మీకే కాల్ చేద్దాం అనుకుంటున్నా అన్న.
విగ్రహం ఎక్కడ్రా?
అన్న ముందు పెళ్ళైపోయినాయి అన్న, విగ్రహం గురించి తర్వాత మాట్లాడుకుందాం.
ఏంట్రా తర్వాత మాట్లాడేది?
హలో, కాలర్ వదులంకుల్.
ఎందుకో?
వయస్సుకొచ్చిన అమ్మాయి దారి తప్పితే అది అమ్మ తప్పు, ఎదిగిన కొడుకు చెడిపోతే అది తండ్రి తప్పు, తమ్ముడి కాలర్ మీద చెయ్యి పడితే అది అన్నగా నా తప్పు. కావాలంటే నా కాలర్ పట్టుకోండి అంకుల్, నా కాలర్ పట్టుకోండి.
నా విగ్రహాన్ని పోగొట్టి మూడు కోట్లు లాస్ చేశాడు. ఇవాళ నా మ్యాటర్ సెటిల్ చేయకపోతే ఇప్పుడే చంపేస్తా.
కన్ను చూడలేదనుకున్నావా? వాటర్ తెలీదనుకున్నావా? మ్యాగజైన్ దించేస్తా నా కొడక.
ఈ గాడ్జిల్లగాడు ఎవర్రా అలా అరుస్తున్నాడు? ఏం జరుగుతుంది అసలు?
నాకు మాత్రం ఏం తెలుసు?
ఒక్క చైన్ కోసం ఇంతమంది కొట్టుకుంటున్నారా? మీరెంతమంది కొట్టుకున్నా చైను నాదే. ఓకే, క్లైమాక్స్ కు చైను నాదే.
వాడు నా తమ్ముడు, నా ప్రాణం రా వాడు.
దండం పెడతా ఆగాలి. ఇక్కడ ఉంది. అరే చైన్ నేను కొట్టేసిందిరా, కొట్టుకోకండి రా.
ఏమైందిరా?
నాని
అన్న, మీ విక్రమ్ రెండు రోజుల్లో ఎలాగో ఇచ్చేస్తానన్నా.
అరే నాని, విగ్రహం గిగ్రహం అవన్నీ వదిలే, ముందు పెళ్లి తర్వాతే బిజినెస్. ముహూర్తం దగ్గర పడుతుంది, ఈ పెళ్లి జరగని.
అలాగే.
ఈ పెళ్లి జరగదు.
మళ్ళీ ఎప్పుడు తిరిగిందిరా నీకు?
అసలు పెళ్లి కూతురు నందుయే కాదు.
అమ్మయ్యా, ఈడు మబ్బులు ఇడిపోయినాయి.
కరెక్ట్, పెళ్లి కూతురు నందు కాదు, మా నానికి కాబోయే భార్య అంటే మిసెస్ నాని.
ఇప్పుడు ఈడు చిప్పు దొబ్బినట్టుంది.
ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తా.
రే ఏం చూస్తావు? ఏంటో నువ్వు చూసేది?
నేనెవరో తెలుసా? వడ్డీ రాజా లోకల్.
అబే సాలే, తూ లోకల్ హై తో ఇంటర్నేషనల్ హో, మాఫియా హరీష్ భాయ్. ఏ నాని, నువ్వు మన పనికి వెళ్ళు, వీడి సంగతి నేను చూసుకుంటా.
వదలొద్దని.
మళ్ళీ
సినిమా.
మళ్ళీ నువ్వేంట్రా మధ్యలో?
చైన్ దొరికింది, అమ్మయ్య దొరికింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అరే రే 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 బావా,
రేయ్ ఆపండ్రా. అరే నీ ప్రాబ్లం ఏంట్రా?
ఆ నానిగాడు నన్ను మోసం చేశాడు.
నీకు బుద్ధి లేని. అరే నీ ప్రాబ్లం ఏంట్రా?
వాడు నా మూడు కోట్ల విగ్రహాన్ని కొట్టేసి నన్ను పిచ్చోడిని చేశాడు.
నువ్వు పిచ్చోడు వేరా నువ్వు. అరే వాడు ప్రశాంతంగా అక్కడ పెళ్లి చేసుకుంటారా, మీరిద్దరు కలిసి వాడిని గుమ్మాలే గాని మీరు కొట్టుకుంటారేంట్రా పిచ్చి పూలారా?
అవునా? రైట్ రైట్, పదండి, వాడు అంతు చూద్దాం.
నా టైం అంతా వేస్ట్.
రై, గేట్ మూసావు, ఎవరా నువ్వు? మాట్లాడబెట్టా?
ఏంట్రా నీ బిల్డప్ ఎక్కువగా ఉంది?
రేయ్ ఐదు నిమిషాల్లో మీరు ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. అరే మీకు కూ కుచ్ కుచ్ రైలు ఆట తెలుసా?
తెలుసు,
మరి గ్యాదర్. అరే ఇక్కడ ఒక్క ట్రాక్ ఉంటే రెండు ట్రైన్లు ఎలా వెళ్తారా? అది కూ అని కూస్తూ వెళ్ళండి రా.
ఏ ఆపండి ఆపండి ఆపండి, ట్రైన్ ఎక్కడికి పోతాంది?
హైదరాబాద్.
హైదరాబాద్ అయితే నేను వరంగల్లో దిగుతా, పోనీ.
ఆ నిధింప వెళ్ళండి వెళ్ళండి. పట్టాల మీద పట్టాల మీద వెళ్ళండి పట్టాలు. అరే నువ్వు ఏ బ్యాచ్ రా? నువ్వు ట్రైన్ ఎక్కలేదా? ఎవరు నువ్వు పైకి వస్తుంది?
నమస్తే. దయచేయండి స్వామి, రండి. మీరు
దేవి ఉపాసకులం.
మీలాంటి వాళ్ళు రావడం మా అదృష్టం. లోపల మా మనవరాలి పెళ్లి జరుగుతోంది.
జరగదు. జరిగితే తనకి వైదవ్యం తప్పదు.
స్వామి,
మీ మనవరాలి జాతక చక్రంలో రాహుకేతువులు పడగ విప్పి మింగడానికి సిద్ధంగా ఉన్నాయి.
స్వామి, భగవత్ స్వరూపులు మీరే దీనికో పరిష్కారం చూపించాలి.
మహాకాళి అనుగ్రహం వెళ్ళి తన మెడలో వేయి, అంతా మంచే జరుగుతుంది. జై శాంభవి, జై శాంభవి.
Old lady with gold, no security. వెళ్ళిపోతుంది. I wanna follow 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 you.
మామగారు కొంచెం మా పాపను చూసుకోరా, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
ఇలా ఇవ్వు, ఇవ్వమ్మా. తొందరగా వచ్చేయమ్మా.
అలాగే మామగారు.
ఏడవకు తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు ఏడవకు బుజ్జమ్మా, ఎందుకు తల్లి ఏడుస్తున్నావు? ఏడవకు ఏడవకు ఏడవకు.
I wanna follow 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 follow.
అమ్మ వచ్చేస్తుందిలే, అమ్మ వచ్చేస్తుందిలే.
మామగారు ఇటివ్వండి.
అదిగో అమ్మ వచ్చేసింది, తీసుకోమ్మా.
Thanks అమ్మా.
ఏడవకు ఏడవకు.
వచ్చేసాను కదా నాన్న, నా బుజ్జి కదా, ఏడోకమ్మా.
ఏమైంది?
ఏయ్ నారాయణ,
ఏంటి ఏమైంది? నా కూతురు పెళ్లిలో ఏంటి నీ గొడవ?
నీ కూతురా? అసలది నీ కూతురే కాదు. నేను చెప్తే నమ్మర్రా. అదిగో వస్తున్నాడుగా, వాడితోనే చెప్పిస్తాను నీకు. ఏరా, నువ్వు సిటీ నుంచి తీసుకొచ్చింది నందునా? <laughs> నువ్వు నందువా? <laughs> అవునా?
అవును. అవును.
హలో, నువ్వు నందువా? చెప్పు చెప్పు. నేను చెప్పనా తనెవరో? అది నీ కూతురు కాదు.
అది ఎవడు కూతురు అయితే నాకు నా పని నాకు అనేది అంతే. అరే బండోడా, నాకు టైం లేదురా.
అది నీ కూతురు కాదు కాదు. ఈ ఊరికే కూతురు. ఆ వీడు నా తమ్ముడు.
తమ్ముడా? ఏమైంది వీడికి? ఆడిని తమ్ముడంటనా? అబ్బా,
ఇన్విటేషన్ ఇవ్వనంత మాత్రాన రిలేషన్ పోతుందారా? నా తమ్ముడు. తమ్ముడు.
ఏమైందిరా వీడికి?
అంకుల్, ఈ పెళ్లి నా చేతుల మీదుగా జరిపించాలని ఆశపడుతున్నాను.
ఆశపడుతున్నాడంట.
ప్లీజ్ కాదనకండి అంకుల్, మీరు ఇంకేం ఆలోచించకండి, నేను చూసుకుంటాను. మన కుర్రాళ్ళందరూ ఉన్నారు, మీరు చూస్తూ ఉండండి పెళ్లి ఎంత ధూమ్ధామ్గా జరిపిస్తామో.
ఓర్ని, ఈ మాత్రం దానికి ఎంత హడావుడి చేసావా?
అరే పెళ్ళన్నాక ఈ మాత్రం హడావిడి ఉండాలి కదా బాబాయ్, లేకపోతే మజా ఏముంటుంది? అంకుల్
భలేవాడివే. నలుగు పెట్టడానికి టైం అయింది, విడిదింటికి తీసుకెళ్ళండి బాబు. వెళ్ళు బాబు.
వెళ్ళండి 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 తమ్ముడు. రేయ్, నువ్వు వంట పని చూసుకో, మీరు పందిళ్ల సంగతి చూడండి, నువ్వు గుర్రం తీసుకున్నారా? వెళ్ళండి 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 రా అందరూ, ఇంకా నిలబడరా, వెళ్ళండి.
అదేంటన్నా సడన్ గా ఒక్కసారిగా పార్టీ మార్చావేంటి?
పార్టీ ఎప్పుడైనా చేసుకోవచ్చురా, పెళ్లి మాత్రం ముహూర్తం టైంకే చేసుకోవాలి. ఏంటి గుర్రం వచ్చేసింది అప్పుడే?
పందిట్లో పెళ్ళవుతున్నది.
నేను అడిగింది ఏంటి, వీడికి అర్థమైంది ఏంటి? కర్మ కాకపోతే.
ఈ చైన్ ఎక్కడ మిస్ అయింది?
స్వాగతం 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 సుమ స్వాగతం సుస్వాగతం స్వాగతం స్వాగతం.
వీడు వడ్డీ రాజా కాదు, చెడ్డీ రాజా అయిపోయాడు.
అటువైపు రండి రండి రండి, దయచేయండి.
చేతికి దొరికినట్టు దొరికి మిస్ అయింది.
రండి రండి రండి, దయచేయండి.
ఈడి మెల్లో చైన్ పడింది. ఇంత దర్జాగేసుకొని తిరుగుతాను, ఖచ్చితంగా చైన్ నేనే ఎత్తుకెళ్తా. దొరికా సార్. అబ్బా, ఈడు కనిపెట్టేశాడు. అయ్యన్
నా తమ్ముడి పెళ్ళవుతుంటే ఇంత లేటుగా వచ్చావేంట్రా?
అంటే జస్ట్ మందు తాగిస్తారు, కొంచెం లేట్ అయింది.
వెళ్ళి పని చూసుకో.
అదే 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 పనిలో ఉన్నాను సార్, అదే పనిలో ఉన్నాను. అదే
ఒరే తాగుబోతున్నా కొడక, ఆడెవడో నీకు తెలుసా?
నేనెవరో నీకు తెలుసా?
తెలీదు.
వాడు నాకు తెలియదు. ఫ్లోలో ఫాలో అయిపోవాల్సింది బ్రో. అసలే మళ్ళీ చైన్ పోయిన టెన్షన్లో ఉన్నా నేను.
ఆ క్యారెక్టర్ ఎప్పుడు మారిందో, ఈ క్యారెక్టర్ ఎప్పుడు ఎంటర్ అయిందో, అసలు నా క్యారెక్టర్ ఏంటో.
కూల్ డ్రింక్స్ తీసుకురారా.
వస్తున్నాయా?